MSTV NEWS కి స్వాగతం. నా పేరు గౌతమి. ఈరోజు వార్తా విశేషాలు.
చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యాపారులకు నమ్మకం వచ్చింది. అందుకే అనంతపురం వంటి నగరాల్లో కూడా బ్రాండెడ్ షోరూంలు ఏర్పాటు చేస్తున్నారు. అజంతా షూ హౌస్ ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే దగ్గుపాటి. సుభాష్ రోడ్డులో అజంతా షూ హౌస్ను ప్రారంభించిన ఎమ్మెల్యే. గత 6 నెలల్లో అనేక షోరూమ్స్ నగరానికి రావడం శుభ పరిణామం. ఇదంతా సీఎం చంద్రబాబు గారు వ్యాపారుల్లో కల్పించిన నమ్మకం వలనే జరుగుతోంది. అనంతలో విద్యావంతులు ఎక్కువ, నిరుద్యోగ సమస్య కూడా ఉంది. అందుకే వ్యాపార సంస్థల్లో స్థానికులకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఇక్కడ వ్యాపారులకు పూర్తి స్వేచ్ఛ, సహకారం ఉంటుంది. ఎమ్మెల్యే దగ్గుపాటి.
అజంతా షూ మార్ట్ ఓపెన్ చేయడం జరిగింది. నిజంగా అనంతపురం డెవలప్ అవుతుంది అనడానికి ఈ 6 నెలల కాలంలో అనేకమైనటువంటి షోరూమ్స్ ఓపెన్ చేసాం. ముఖ్యంగా బట్టల షాపులు అయితేమి, అలాగే ఈ షూ షాప్స్ అయితేమి, అలాగే మామూలుగా ఈ మార్ట్లు, డి మార్ట్ లాంటివి, విజేత సూపర్ మార్కెట్లు ఇలాంటివి చాలా వరకు ఈ 6 నెలల కాలంలో ఓపెన్ చేయడం జరిగింది. ఈ 6 నెలల కాలంలోనే అంటే తెలుగు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలకు నమ్మకం ఏర్పడింది. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యాపారవేత్తలకైతే వీళ్ళందరికీ ఒక చిన్న చిన్న టౌన్లో కానీ ఇంత పెద్ద మాల్స్, ఇంత పెద్ద షాప్స్ రావడం అనేది చాలా ఆనందకరమైన విషయం. మా ముఖ్యమంత్రి వారి మీద నమ్మకం, ఇక్కడికి వెళ్తే బిజినెస్ జరుగుతుందన్న ఒక నమ్మకంతో చెన్నై నుంచి ఇక్కడికి వచ్చి 10వ షోరూమ్ ప్రారంభించిన దానికి ప్రత్యేకంగా మా అజంతా షూ యజమాన్యానికి, అలాగే మేము యజమాన్యానికి కోరేది ఒకటే, ఇక్కడ లోకల్లో మా అనంతపూర్ అంటేనే బ్యాక్వర్డ్ ఏరియా. మా వాళ్ళు కొంతమందిని అంటే ఇక్కడ ఉండే ఎవరైతే నిరుద్యోగ యువకులు వాళ్ళు ఉంటారో వాళ్ళని కానీ ఉద్యోగాలు చేర్చుకోమని చెప్పేసి అజంతా షూ సిబ్బంది వారికి నేను ఒక చిన్న సూచన ఇవ్వడం జరుగుతూ ఉంది. దేనికంటే అనంతపురం అనేది చాలా బ్యాక్వర్డ్ ఏరియా, కానీ చదువులు మాత్రం దేశంలోనే అనంతపురం అంటేనే ఒక ప్రత్యేకంగా చదువుల మీద అనేకమైన యూనివర్సిటీలు ఉన్నాయి ఇక్కడ. అలాగే నిరుద్యోగ యువత కానీ ఎక్కువ ఉంది. గత 5 ఏళ్ళు ఎక్కడ కానీ ఉద్యోగాలు ఇవ్వలేదు. దానికని ఈ 6 నెలల కాలంలోనే ఇలాంటి షాప్స్ అయితే ఏమి, తర్వాత ఇండస్ట్రీస్ అయితే ఏమి, ఇవన్నీ తీసుకురావడం జరుగుతూ ఉంది. వచ్చిన తర్వాత ఈ నిరుద్యోగ సమస్య కానీ సాల్వ్ అవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి అజంతా షూ యజమానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ మధ్యకాలంలో అనంతపురం పట్టణంలో చాలా ప్రముఖమైన కార్పొరేట్ కంపెనీస్ రావడం జరుగుతుంది. దీనివల్ల కొన్ని చిన్న కంపెనీస్ బాధపడుతున్నారు. కానీ కార్పొరేట్ కంపెనీస్ రావడం వలన కస్టమర్కి రేటు తక్కువలో రావడం జరుగుతుంది. అలాగే ఉద్యోగాలు కూడా ఎక్కువ రావడం జరుగుతుంది. దీన్ని సహకరిస్తున్నారు. మన ఎమ్మెల్యే గారు కూడా బాగా సహకరించారు. ఎన్ని కార్పొరేట్ ఇంకా అనేక కార్పొరేట్ కంపెనీ అనంతపురంలో రాబోతున్నవి. కాబట్టి ఈ విధంగా రావడానికి కారణం కూడా మన యొక్క కస్టమర్లకు మనం ఏ కంపెనీస్కి అయితే మనం సపోర్ట్గా కస్టమర్స్ ఉంటారో ఆ కంపెనీలు ఇంకెక్కువ రావడం జరుగుతుంది. కస్టమర్లందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.